ఎవరైనా ఒక మనిషి చనిపోయారనుకుందాం, ఆ చనిపోయిన ఇంటికి వెళ్ళి ఎవరైనా అయ్యో ఈయన పోయారు, మీ ఆస్తి వాళ్ళు లాగేసుకుంటారు, మీరు ఇక ఇల్లు ఇచ్చిపెట్టి వెళ్ళిపోండి, ఈ ఇల్లు ఇంకొకరు లాగేసుకుంటారు, మీరు ఈ ఊర్లో ఉండలేరులే, వేరే ఊరికి వెళ్ళిపోండి, మీ మీద అందరూ పడి ఇంకా జ్వరపడి మీ ఇంట్లో ఉన్నవన్నీ లాగేసుకుంటారు, గుంజేసుకుంటారు, రక ఇటువంటి మాటలు ఎవరైనా మాట్లాడారనుకోండి, మీకేమనిపిస్తుంది? ఇంకెవరైనా కనుక తీవ్ర నైరాశ్యంలో ఉన్నారు, తీవ్ర బాధలో ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరింతగా ఇట్లా గుండు సూదులు తీసుకొని గుచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, మీకేమనిపిస్తుంది? మీకేమనిపిస్తుంది? ఇప్పుడు కూడా కొందరు శాడిస్టులు అదే పని చేస్తూ ఉన్నారు. నాకు ఒక మంచి మిత్రుడు ఉంటారు, డాక్టర్, విదే వేరే వేరే దేశంలో ఉంటారు, నాకు చాలా మంచి మిత్రుడు. ఆయన ఒక నాతో రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటారు. ఆయన అంటూ ఉన్నారు, అమీర్ భాయ్, రాష్ట్రంలో చాలామంది లక్షల మంది కోట్ల మంది కూడా చాలా నైరాశ్యంలో ఉన్నారు కదా, జగన్ ఓడిపోయిన తర్వాత చాలా బాధలో ఉన్నారు. వాళ్ళకి అందులో కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి కదా, కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి కదా. ఇటువంటి పరిస్థితుల్లో ఆ నైరాశ్యంలో అభిమానులు ఉన్నప్పుడు, కార్యకర్తలు ఉన్నప్పుడు వాళ్ళ మామూలుగా అప్పుడు డాక్టర్ కదా, ఆయన డాక్టర్ స్టైల్లో చెబుతూ ఉన్నారు, అంత బాధలో నైరాశ్యంలో ఉంటే వాళ్ళ బ్రెయిన్ మీద, హార్ట్ మీద, బ్ల అంటే ఏమంటారు బ్లడ్ పంపింగ్ రకరకాల మీద, అంటే ఏదో సైంటిఫిక్ కొన్ని మెడికల్ వర్డ్స్ చెప్పారు, వీటి మీద ఎఫెక్ట్ పడి పాపం చాలా మానసికంగా ఇబ్బంది పడతారు కదా. అటువంటప్పుడు మరికొందరు మీడియాల ముసుగులో, జర్నలిస్టుల ముసుగులో జగన్ పార్టీ మూసేస్తాడు, జగన్ రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోతాడు, మరొకటి మరొకటి అని చెప్పి రకరకాలుగా ఆయన పార్టీ మెర్జ్ అయిపోతుంది. రకరకాలుగా కొందరు రాజకీయ పార్టీల ముసుగులో కాకుండా మీడియా ముసుగులో, జర్నలిస్ట్ ముసుగులో ఇటువంటివి చేస్తూ ఉంటే ఇవి పాపం ఇంతమందిని ఎంత మానసికంగా కుంగదీస్తాయి. అవసరమైతే వాళ్ళ బాధను బాధకు సొల్యూషన్ వెతికే ప్రయత్నం చేయాలి, మినిమం బాధ్యత కదా. ఇలా చేయకుండా ఇంత ఇంత క్రూరంగా ఎలా ప్రవర్తిస్తారు అమీర్ భాయ్ అని చెప్పి పాపం ఆయన చెబుతూ ఉంటే నిజమే కదా అనిపించింది. వాళ్ళను వాళ్ళను మరింతగా పొలిటికల్గా ఏమైనా ఎక్కడ లోపాలు ఉన్నాయో డిస్కషన్ చేయడంలో అర్థం పర్థం ఉంది. ఇప్పుడు జగన్ పార్టీ మూసేస్తాడు, రాష్ట్రంలో అనుకుని పారిపోతాడు, ఇప్పుడు పెట్టాల్సిన హెడ్డింగ్స్ అలా అట్లా జరుగుతుందా? అది అయ్యే పనేనా? అంత పిచ్చి పిచ్చివి. పాపం వీళ్ళని మరింత నైరాశ్యంలోకి నెట్టి, వాళ్ళను మరింత కనుక డిప్రెషన్లోకి నెట్టి శాడిస్టిక్ ఆనందం పొందడం కాదు.
నా రిక్వెస్ట్ ఏంటంటే, లక్షల మంది బాధపడుతున్నారు కాబట్టి నా విన్నపం ఏంటి అంటే, ఇటువంటివి చూసి మీరు నవ్వుకోండి. ఎందుకు ఓడిపోయారనే బాధ మీకు ఉండొచ్చు, కానీ జగన్ అట్లా జగన్ ఇట్లా అని చెప్పి ఇటువంటివి ఏమన్నా చూసి మీరు నవ్వుకోండి. దయచేసి మీ ఆరోగ్యాన్ని చెడగొట్టుకోకండి. నేనైతే మీకు ఇస్తున్నటువంటి అతి very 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 big suggestion, దయచేసి మీరు మనసు వరకు తీసుకొని ఆరోగ్యం పాడు చేసుకునే విధంగా చేయకండి. రాజకీయాల్లో సరే గెలుపోవడం లాంటివి సహజం, ఎవడో రకరకాలుగా మానసిక దాడి చేస్తారు. అటువంటి వాటి గురించి మీరు బాధపడకండి, భయపడకండి, మనసు మీద తీసుకొని ఆరోగ్యాన్ని చెడగొట్టుకోకండి. ఆ డాక్టర్ నాకు చెప్పారు, అమీర్ భాయ్ ఒక సలహా ఇస్తారా, నాకెందుకో చాలా భయం వేస్తుంది అని. ఆయన జనాన్ని చూసి భయం వేస్తుంది అని. పాపం కాన్సర్ ఉన్న వ్యక్తి, మంచి మానవత్వం, చాలా మంచి వ్యక్తి తను. తను చెప్పిన సలహా మేరకు నిజమే కదా, అటువంటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఒక మాట చెప్పడంలో మంచిదే కదా అని చెప్పి అనిపించింది.